ధనుర్మాసంలో ఈరోజు పద్దెనిమిదవ రోజు. తిరుప్పావై పద్దెనిమిదో పాసాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఏనుగులతో పోరాడగలిగేవాడను, మదము శ్రమించుతున్న ఏనుగు వంటి బలము కలవాడను, శత్రువును చూసి వెనకు తిరగని భుజబలం గల నందగోపాలుడి కోడల, కేశపాశము గల ఓ నీలాదేవి, తలుపు గడియ తెరువుము. కోళ్ళు అంతటా చేరి అరుస్తున్నాయి. మాధవీలత పాకిన పందిరి మీద గుంపులు గుంపులుగా కూర్చున్న కోకిలలు కూయుచున్నాయి. కావున తెల్లవారింది చూడుము. బంతి చేతులతో పట్టుకున్నదాన మా బావ వర్ణమును తెలపటానికి వచ్చితిమి. నీవు సంతోషంతో లేచి నడిచి వచ్చి ఎర్ర తామర పువ్వు కలిగిన నీ చేతితో అందమైన నీ చేతి కంకణములు గల్లుమని అని గోపారసులు ఈ పాసురంలో మేల్కొలుపుతున్నారు. గోపికలు కృష్ణుణ్ణి పొంది అర్జించాలి అనే ఆవేశంలో కృష్ణ పరమాత్మ కనపడగానే అతన్ని చేరుకోవచ్చు అని ఆశపడి కృష్ణుణ్ణి మేల్కొలుపుతున్నారు. కానీ కృష్ణుడు మేల్కోలేదు. పక్కనే ఉన్న బలరాముణ్ణి మేల్కొల్పారు. అయినా కృష్ణుడు మేల్కోలేకపోవడంతో నీలాదేవిని ఆశ్రయించాలని ఆమెను ఈ పాసురంలో మేల్కొల్పుతున్నారు. ఆమె మధ్యకారిణి అని వ్యవహారము. జీవులకు కావలసిన ఫలాలను ఇచ్చునట్లు సర్వేశ్వరుణ్ణి మార్చను కావున ఆమెని పుష్యకారము అంటారు. జీవులు తమ పాపాలకు నిస్కృకి ఊహించుకుని ఆమెని ఆశ్రయించని వారు పరమాత్మని చేరలేమని గుర్తించి నీలాదేవిని గోపికలు మేలుకొల్పుతున్నారు. భగవంతుణ్ణి అమ్మవారి ద్వారా ఆశ్రయించడం మహాకౌశలం. అతి కౌశలం వారు కావడం వలన భగవద్వారు శ్రీనారాయణ్ణి శరణం పొందుటకు ముందుగా అమ్మవారిని అమ్మవారి గద్యమున శరణం పొందారు. ఏనుగులతో పోరాడగలిగే శక్తి గలవాడైనా, చాలా ఏనుగులు కలవాడైనా, శత్రువులను చూసి వెనకడుగు వేయని భుజబలగము కలిగిన నందగోపాలుడి నందగోపాలుడి కోడలిని తలుపు తెరవమంటున్నారు. మాధవీలత పాకిన తీగపైన కోకిలలు కూస్తూ ఉన్నాయి. సుగంధములు ఎదజల్లుతున్న కేశపాశమునందున్న బంతిని చేత పట్టుకున్న ఎర్ర తామరలతో బంగారు గాజుల శబ్దంతో ఓనీలా సంతోషంగా నడిచి వచ్చి తలుపు తీయవమ్మా, మేము నిన్ను చూడ్డానికి వచ్చాము అని గోపికలు వేడుకుంటున్నారు.
ఈ పాసురం చదువుతున్న వారికి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. గురువేంద పొద కింద కోళ్ళు కూసే కొకరక్కో అని అనుచు తోళ్ళు కోళ్ళు కూసే గజబలము భుజబలము ఉన్న ఓ నందు కోడలా నప్పెన్న తండ్రి గల్లు గల్లుమని పాద గజ్జల దొర అల్ల నల్లన చేబంతి పూబంతి చేతబట్టి అడుగడుగునా వయ్యారం వలుకుతున్న చిరునవ్వుతో నవ్వుతూ ఉన్న చెంగవ్వ పువ్వంటి చేతులతో వచ్చి ద్వారాలు తెరువు చేరి మీరు ఇద్దరు చెంగులారే వేళ రసరమ్య భాషల బాసలాడే వేళ చేరని పక్షాల సేవ చేసి మీకు తరించుమమ్మ. ఇదే పద్దెనిమిదవ పాసురం యొక్క అర్థము. ఓం నమో నారాయణాయ.